Acute limb ischemia అంటే ఏంటంటే మన బాడీలో ప్రతి అవయవానికి రక్తం సర్క్యులేషన్ ఆర్టరీస్ ద్వారా హార్ట్ నుంచి వస్తుంది. సో ఈ ఆర్టరీస్లో ఎప్పుడైతే బ్లడ్ క్లాట్స్ ఫామ్ అయ్యి ఆ యొక్క అవయవానికి సర్క్యులేషన్ ఆగిపోతుందో దాన్ని మనం అక్యూట్ లింబ్ ischemia అంటాం. ఇది యూజువల్గా కాళ్ళల్లో మోర్ కామన్, కాళ్ళల్లోను లేదంటే చేతుల్లో, పొట్టకి మనకి సప్లై చేసే పేగులకు సప్లై చేసే రక్తనాళాల్లో లేదా బ్రెయిన్కి సప్లై చేసే రక్తనాళాల్లో చూస్తూ ఉంటాము. నేను ముఖ్యంగా కాళ్ళల్లో చేతుల్లో ఎందుకు వస్తుందో చెప్తాను. సో ఈ అక్యూట్ లింబ్ ischemia తరచుగా మేము చూసేది ఎస్పెషల్లీ కాళ్ళల్లో చేతుల్లో. దీనికి రెండు మూడు కారణాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే సాధారణంగా యంగ్ వయసులో ఉన్న వాళ్ళు ఎప్పుడు చూస్తూ ఉంటామంటే సడన్గా హార్ట్ నుంచి చిన్న క్లాట్స్ ఏమన్నా ఒకసారి సడన్గా వచ్చేసి హార్ట్లో ఆల్రెడీ క్లాట్ ఫామ్ అయ్యి ఆ క్లాట్ వచ్చేసి ఈ చివరి తుది రక్తనాళాలు మన చేతుల్లో కాళ్ళల్లో ఉండే స్మాల్ రక్తనాళాల్లోకి వచ్చి అక్కడ బ్లాక్ అయిపోయి మొత్తం ఆ క్లాట్ ఎక్స్టెండ్ అవ్వడం వల్ల ఇది ఫామ్ అవుతుంది ఒకటి. రెండోది ముసలి వాళ్ళల్లో ఏమవుతుందంటే ఆల్రెడీ రక్తనాళాల్లో కాల్షియం అనేది ఉంటుంది, ఎథెరోస్క్లిరోసిస్ అని విని ఉంటాం. అంటే హార్ట్ అటాక్స్ రావచ్చు, స్ట్రోక్ రావచ్చు. అట్లాగే చేతులకి కాళ్ళకి వచ్చే స్ట్రోక్ కిందన్నమాట ఇది. సో దీనివల్ల ఏంటంటే అక్కడ ఉన్న కాల్షియం ఏమన్నా చిన్నది బ్రేక్ అవడం వల్ల అది బ్రేక్ అయ్యి ముందుకు కింద కాళ్ళల్లో చేతుల్లో రక్తనాళాల్లో వెళ్ళి పూర్తిగా బ్లాక్ చేయడం వల్ల కూడా రావచ్చు. మూడోది ఏంటంటే జెనెటిక్ పరంగా కూడా కొన్ని కారణాలు ఉన్నాయి. మన బాడీలో రక్తం గడ్డ కట్టడానికి, పల్చగా ఉండడానికి కొన్ని అంశాలు అనేవి ఉంటాయి. అవి ఎప్పుడు బ్యాలెన్స్లో ఉన్నప్పుడు రక్తం నార్మల్గా ప్రవహించడానికి మనకి తోడ్పడుతుంది. కొంతమందిలో ఏంటంటే జెనెటిక్ పరంగా ఈ ఏవైతే ఉన్నాయో అవి ఇంబ్యాలెన్స్ ఉండడం వల్ల కొన్ని పదార్థాలు ఎక్కువ ఉండడం, కొన్ని పదార్థాలు తక్కువ ఉండడం వల్ల బ్లడ్ అనేది ఈజీగా క్లాట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. వాళ్ళల్లో కూడా ఇట్లా అయ్యే అవకాశాలు ఉంటాయి. ఈ అక్యూట్ లింబ్ ఇష్ ischemia అనేది తరచుగా యూజువల్గా ఏమవుతుందంటే ఇది ఏదో పెరాలసిస్ అనుకుంటారు చాలామంది. ఎందుకంటే కాళ్ళు చేతులు చలనం లేకుండా అయిపోతాయి, కదలలేని పరిస్థితి, చల్లగా అవ్వడము, మనము పెరాలసిస్ లేదా పక్షవాతం వచ్చిందని మనం అనుకుంటాం. బట్ ఇదేంటంటే రక్త సర్క్యులేషన్ అవ్వకపోవడం వల్ల ఆ పార్ట్ అనేది చలనం లేకుండా అయిపోవడం. సో దీన్ని ఎలా గుర్తించడము? ఒక సింపుల్ టెస్ట్. మనం నార్మల్గా నాడి చూడగలం. ఎక్కడ చేతుల్లో అయితే ఇక్కడ, కాళ్ళల్లో అయితే మడం కింద నాడి చూసుకోవచ్చు. నార్మల్గా సర్క్యులేషన్ బాగుంటే నాడి మనం పట్టుకుంటేనే తెలుస్తుంది. ఈ రక్త సర్క్యులేషన్ ఎప్పుడైతే ఆగిపోతుందో ఆ నాడి అనేది తెలియదు. సో మీరు కాళ్ళు కానీ చేతులు కానీ చల్లగా అయిపోయినా, విపరీతమైన నొప్పి వస్తున్నా, నీలం రంగులో కానీ లేదా తెల్లగా పాలిపోవడం కానీ జరిగినా, కదలలేని స్థితిలో, అంటే మనం ఆ పార్ట్ని మూవ్ చేయలేకపోతున్నా, పక్షవాతం లాగా బిహేవ్ చేస్తున్నా, ఇమీడియట్గా దగ్గరలో ఉన్న హాస్పిటల్ కానీ ఎవరైనా మెడికల్ స్పెషలిస్ట్కి కానీ వెళ్తే వాళ్ళు సర్క్యులేషన్ చెక్ చేసి ఇది నరాల వల్ల వచ్చిందా లేదా ఇట్లా acute limb ischemia కండిషన్ మనం సర్క్యులేషన్లో నాడి తెలియట్లేదు అంటే ఇమీడియట్గా వాస్కులర్ స్పెషలిస్ట్కి మిమ్మల్ని రిఫర్ చేయడం జరుగుతుంది. ఇది ముఖ్యంగా ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఏ అవయవానికైనా సర్క్యులేషన్ మనము మ్యాక్సిమం ఆరు గంటల వరకే సర్క్యులేషన్ లేకుండా అది బతుకుండడానికి అవుతుంది. ఆరు గంటలు దాటితే ఆ అవయవం కుళ్ళిపోవడం, చనిపోవడం జరుగుతుంది. అది ఏదైనా సరే, పొట్టలో అవయవాలు అవనివ్వండి, బ్రెయిన్ అవనివ్వండి, హార్ట్ అవనివ్వండి, కాళ్ళు చేతులు అవనివ్వండి. సో ఈ ఆరు గంటల లోపు మనం ఇది గుర్తించగలిగి దాన్ని ట్రీట్ చేసుకోగలిగితేనే ఆ పార్ట్ని మనం సేవ్ చేయగలుగుతాం. లేదంటే ఇది యాంపుటేషన్, అంటే కాలో చెయ్యో తీసేయాల్సిన పరిస్థితికి దారితీస్తుంది. సో ఇది మనము ఒకవేళ మనకి నాడి తెలియట్లేదు, గుర్తించగలిగారు, acute limb ischemia అనేది మనము అనుకుంటున్నాము అంటే ఇమీడియట్గా రెండు టెస్టులు ఉంటాయండి. ఫస్ట్ది వచ్చేసి డోప్లర్ స్కాన్. ఇందులో ఏంటంటే మనం నార్మల్ స్కాన్ మెషిన్తో పొట్టకెట్లా అల్ట్రాసౌండ్ చేస్తామో అట్లాగే అదే మెషిన్ తోటి రక్తం సర్క్యులేషన్ అవుతుందా లేదా అనేది చూసుకోవచ్చు. అది ప్రిలిమినరీ టెస్ట్, ఫస్ట్ టెస్ట్. దాంట్లో మనకి ఏమన్నా డౌట్ ఉంది సర్క్యులేషన్ అంటే సిటీ యాంజియోగ్రామ్ అంటాం. అంటే మనకు సిటీ స్కాన్లో ఒక ఇంజెక్షన్ ఇచ్చి ఈ రక్తనాళాల్లో ఎట్లా సర్క్యులేషన్ ఉంది, ఎక్కడ బ్లాక్స్ ఉన్నాయనేవి తెలుసుకోవచ్చు. సో మనం బ్లాక్ ఎక్కడుందో గుర్తించగలిగితే దీనికి రెండు మూడు రకాల ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉన్నాయి. ఫస్ట్ది వచ్చేసి బ్లడ్ థిన్నర్స్, యాంటీకోగులేషన్ అంటాం. అంటే ఆల్రెడీ ఉన్న క్లాట్ని ఇంకా ఎక్స్టెండ్ అవ్వకుండా, పెరగకుండా ఫస్ట్ ఆపాల్సి వస్తుంది. దానికి బ్లడ్ థిన్నర్స్ అనేవి ఇస్తాం. రెండో పద్ధతి ఏంటంటే ఆపరేటివ్ పద్ధతులు. ఇప్పుడు ఆపరేటివ్ పద్ధతుల్లో కూడా రెండు, ఓపెన్ సర్జరీ ఉంది, minimally invasive or endovascular surgery అంటాము. ఓపెన్ సర్జికల్ పద్ధతిలో ఏంటంటే ఎక్కడైతే రక్తనాళం బ్లాక్ ఉందో దానిపైన నార్మల్గా ఉన్న రక్తనాళం సెగ్మెంట్లో మనము ఆ రక్తనాళాన్ని గుర్తించి ఓపెన్ చేసి ఒక చిన్న బెలూన్ వేసి క్లాట్ని తీయడం అనేది జరుగుతుంది. మళ్ళీ అది కుట్లు వేసేస్తాము. సో ఈ విధంగా క్లాట్ని తీసేసి రక్త సర్క్యులేషన్ని మళ్ళీ యథావిధిగా ఏర్పడేలాగా చేయడం జరుగుతుంది. రెండో పద్ధతి ఏంటంటే కోతలేమీ లేకుండా హార్ట్కి ఎట్లా యాంజియోగ్రామ్ అయితే చేస్తామో అట్లాగే చిన్న సూది ద్వారా ఒక చిన్న గొట్టం లాంటిది వేసి ఆ రక్తనాళంలో ఆ రక్తనాళంలో ఉండే క్లాట్ని కరిగించడానికి మందులు ఇవ్వడం కానీ, లేదా ఇప్పుడు కొత్త రకం పద్ధతుల ద్వారా ఆ రక్తంలో నాళంలో ఉన్న బ్లాక్ని పూర్తిగా తీసేయడం అనేది కూడా చేయొచ్చు. ఇప్పుడు మనకున్న పద్ధతుల్లో అవైలబుల్ లైక్ పెనంబ్రా మెషిన్ అని, యాంజియోజెట్ అని కొత్త రకం రీసెంట్ అడ్వాన్స్ టెక్నిక్స్ వచ్చేసినాయి. సో దీని ద్వారా కోతలేమీ లేకుండా కూడా రక్తంలో ఉన్న బ్లాక్స్ అన్ని క్లియర్ చేయడం జరుగుతుంది. నేను చెప్పినట్టు ఈ ఆరు గంటలు, కొంతమందిలో ఇది ఇరవై నాలుగు గంటల లోపు చేసినా కూడా మనకి మంచి రిజల్ట్స్ ఉండే అవకాశం ఉంది. సో ఈ టైం అనేది చాలా ఇంపార్టెంట్, గుర్తించగలిగి మనం ఆ టైం ఫ్రేమ్ లోపల మనము గనక ఈ బ్లాక్ని అనేది క్లియర్ చేయగలిగితే చాలా శాతం వరకు ఆ లింబుని యాంపుటేషన్ నుంచి సేవ్ చేయగలిగే వాళ్ళం అవుతాం.